Hi friends, welcome back to our channel. బ్లౌజ్కి లైనింగ్ జాయింట్ చేసేటప్పుడు ఎలా చేసుకోవాలి, ఎన్ని విధాలుగా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూద్దాము. కాటన్ క్లాత్కి అయితే ఎలా పెట్టి మనం జాయింట్ చేసినా కూడా మనకు కరెక్ట్గా వస్తుందండి. అదే మనకు జారిపోయే క్లాతులు అలాంటి క్లాతులకి వేసినప్పుడు గోడలు గోడలుగా వెనక మనం డాట్స్ వేసినప్పుడు అక్కడక్కడ కతుకులు కతుకులుగా అలా వస్తూ ఉంటుంది. అలా ఫ్రంట్ సైడ్ కూడా మనము షేప్ పట్టీలు వేసినప్పుడు లోపల లైనింగ్ సపరేట్గా పైన క్లాత్ సపరేట్గా అవుతూ ఉంటుంది. అలా కాకుండా మనము ఎన్ని విధాలుగా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాము. ఇలా కాటన్ క్లాత్ అనుకోండి, మనం ఈజీగా చూడండి ఇలా వేసుకొని లైనింగు పై క్లాత్ రెండు కట్ చేసుకొని ఈజీగా ఇలా జాయింట్ అనేది చేసేసుకోవచ్చు. దీనికి ఎక్కడ మనకు పై క్లాత్ జారదు, ఎలా వేసి మనం కుట్టేసినా కూడా నీట్గా వస్తుందండి. అదే మనము లేజర్ క్లాత్లు అలాంటివి మనం జాయింట్ చేసినప్పుడు పై క్లాత్ సపరేట్గా జాయింట్ అవుతుంది, లోపల క్లాత్ సపరేట్గా జాయింట్ అవుతుంది. ఇదైతే అలవాటుగా కుట్టేవారికి ఏ క్లాత్ అయినా ఈజీగా కుట్టేస్తారండి. అదే కొత్తగా నేర్చుకునేవారు ఇలా మీరు కాటన్ క్లాత్ అయితే కుట్టేస్తారు. అదే జారిపోయే క్లాతులు కుట్టారనుకోండి, అది ఇప్పిప్పి కుడుతూ ఉంటారు. అలా రెండు మూడు జాకెట్లు కుట్టారంటే అవి సరిగా రాకుండా వేసుకున్నప్పుడు అక్కడక్కడ గోడలుగా అనిపించినప్పుడు చీ మనకొద్ది ఇది ఎవరైనా ఏమన్నా అన్నారనుకోండి, అలాంటప్పుడు వాళ్ళు విసుగు వచ్చేసి మా చాలామంది అలా ఆపేసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. అదే అది ఎలా కుట్టుకోవాలి, ఎలా మనం కుట్టుకుంటే ఈజీగా జాయింట్ అనేది చేసుకోవచ్చు అనేది తెలిసిందనుకోండి, ఎవరైనా ఈజీగా కుట్టేసుకుంటారు. దానికని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఈ కాటన్ జాకెట్ బ్లౌజ్కి అయితే జాయింట్ చేసేసాము. అలాగే జారిపోయే క్లాత్లకు కూడా ఎలా జాయింట్ చేస్తే మనకు ఎక్కడ గోడలు రాకుండా నీట్గా వస్తుందో చూద్దాము. ఇది కాటన్ క్లాత్ కాబట్టి నీట్గా వచ్చింది. ఇదైతే జారిపోయే క్లాత్ అండి. ఈ క్లాత్ని మనం ఎలా కుట్టుకోవాలో చూద్దాము. మనకు బ్యాక్ సైడు ఇలాంటి డాట్స్ వేసినప్పుడు ఇక్కడ మనకి పై క్లాత్ సపరేట్గా లోపల క్లాత్ సపరేట్గా జాయింట్ అవుతుంది. ఇక్కడ మనకు తెలుస్తుందండి నీట్గా వచ్చింది లేదు అని. అదే ఫ్రంట్ సైడ్ ఈ డాట్స్ దగ్గర కూడా ఏ క్లాత్కి ఆ క్లాత్ లోపల సపరేట్గా పైన సపరేట్గా అలా వస్తూ ఉంటుంది. కరెక్ట్గా వచ్చిందా లేదా అని చేసేదానికి ఇక్కడ మనకు తెలుస్తుందండి. మనం ఇలా ఫస్ట్ కట్ చేయడమే నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా మనము కొంచెం వదిలేసి క్లాత్ను ఇలా ఇలా మనం కట్ చేసుకున్నామంటే కుట్టేటప్పుడు ఎక్కడైనా అంటే కొత్తగా కుట్టే వాళ్ళకి ఎక్కడైనా కొంచెం జారిపోయినా కూడా ఇలా మన క్లాత్ అనేది అడ్జస్ట్ అవుతుంది. ఫస్ట్ మనము ఇలా పిన్స్ పెట్టేసుకోవాలి.
మీకు ఎక్కడ జారకుండా ఉండాలంటే కొంచెం ఎక్కువ పిన్సే పెట్టేసుకోండి. కొత్తగా నేర్చుకునే వరకైతే ఇది బాగా ఉపయోగపడుతుంది. ఫ్రంట్ పార్ట్కి కూడా అలాగే పెట్టేసుకొని పైనుంచి మనము జాయింట్ చేసేటప్పుడు ఇట్లా పెట్టి కుట్టేటప్పుడు కరెక్ట్గా వచ్చిందా లేదా లైన్ అనేది చూసుకోవాలి. మనం ఇప్పుడు లైనింగ్ ఒకటే కట్ చేసామండి, పై పై క్లాత్ అనేది కట్ చేయలేదు. నెక్ అనేది ఫస్ట్ మనము నిదానంగా రౌండ్ కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకుంటూ కుట్టుకోవాలి. ఇక్కడ కూడా మనకు చూడండి, ఈ లైన్ దగ్గర మనకు తెలుస్తుంది ఇది కరెక్ట్గా వస్తుందా రాలేదా నెక్ అనేది. ఫస్ట్ స్టార్టింగ్లో అలాగే చూసుకోవాలి. ఈ పైన ఇలా చూసుకున్నాం అనుకోండి, కింద మనకు రౌండ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. మీకు కావాలంటే షోల్డర్ దగ్గర ఫస్ట్ స్టార్టింగ్లో ఆ సైడు ఒక కుట్టు అనేది వేసుకొని ఈ సైడ్ నుంచి అయినా స్టార్ట్ చేసుకోవచ్చు, లేదా ఈ సైడ్ అయినా మనము కుట్టు వేసుకొని ఆ సైడ్ నుంచి అయినా మనము జాయింట్ అనేది చేసుకోవచ్చు. చూడండి, నేను ఏ క్లాత్కైనా కూడా ఇలా పైనే జాయింట్ చేస్తాను, లోపల నుంచి పెట్టి జాయింట్ చేయనండి. ఇలా మనం జాయింట్ చేస్తూ ఉంటే ఎక్కడ మనకు కరెక్ట్గా లైనింగ్ జాయింట్ కాలేదు, పై క్లాత్ ఎక్కడ మనకు గూడలు వస్తూ ఉంది అనేది తెలుస్తుంది. ఏ క్లాత్కైనా నేను ఇలాగే జాయింట్ చేస్తానండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఫస్ట్ మనము లోపలైనా పైనైనా షోల్డర్ దగ్గర ఏ సైడ్ అయినా మనము ఫస్ట్ ఒక కుట్టు అనేది వేసుకోవాలి. వేసుకొని తర్వాత ఇలా జాయింట్ చేసేసుకుంటే ఫ్రంట్ పార్ట్ కూడా మనకు నీట్గా వస్తుంది. ఎక్కడైనా గూడలు వస్తున్నాయని తెలిస్తే ఇలా కొంచెం లాగినట్టు లాగి కుట్టామనుకోండి, నీట్గా సరిపోతుంది. అంతేనండి. ఇప్పుడు ఫ్రంట్ ఇక్కడ మనకు డాట్స్ వేసినప్పుడు నీట్గా వస్తుంది. చూడండి, ఈ క్లాత్ కూడా బ్యాక్ సైడు డాట్స్ దగ్గర కరెక్ట్గా ఉంది.
ఈ క్లాత్కి మీరు ఇది మొత్తం క్రాస్ క్లాత్ అండి, క్రాస్గా ఉంది. ఎక్కువ పల్లెల్లో శారీసు ఇలాంటి శారీసే వస్తాయి. ఇవి వచ్చినప్పుడు కుట్టేది చాలా కష్టం అండి. క్లాత్ అంతా క్రాసే ఉంటుంది. ఈ సైడ్ ఉల్టా సిజాకి ఆ సైడ్ ఉల్టా సిజాకి ఫుల్ తేడా వస్తుందండి. మనమైతే ఈ ఉల్టా సీజా రెండు కలిపి ఇలా పెట్టి మనము మామూలుగా కట్ చేసుకుంటాము. ఇలా వేసినప్పుడు ఎక్కడిదక్కడ క్రాస్గా ఉందండి. దీన్నైతే మనం ఎలా కుట్టాలి, ఇది మనము కట్ చేసామనుకోండి ఎవరు కుట్టినా నీట్గా రాదండి, మొత్తం క్రాసే వస్తుంది. నేనైతే దీన్ని చూడండి, మనం వేసినప్పుడు మీకే అర్థమవుతుంది. ఈ సైడ్ పీస్ ఎక్కడుంది, లోపల పీస్ ఎక్కడుంది, అంతా క్రాసేనండి ఇది. ఇలాంటి జాకెట్లు వచ్చినప్పుడు కొత్తగా నేర్చుకునే వారికి ఎలా సాధ్యం అవుతుందండి ఇది కుట్టేది, చాలా కష్టం అవుతుంది. ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైనా దీన్ని మామూలుగా ఇలా కట్ చేస్తే కుట్టలేరండి. మీకే అర్థమవుతుంది చూడండి. ఇలాంటి క్లాతులు చాలామంది చూసే ఉంటారు. అంతా క్రాసేనండి ఇది. ఈ క్రాస్ని ఇలా మనం కట్ చేస్తే ఎవ్వరు కుట్టలేమండి. చూడండి, ఇప్పుడు నేనేం చేశాను, ఉల్టా సీజా ఉండేది కిందికి, అంటే దీన్ని అడ్డము అంటారు. ఈ అడ్డంగా క్లాత్ అనేది వేసేసి ఫస్ట్ నెక్ అనేది కట్ చేసేసాను, బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసేసాను. చిన్న చిన్న పీసులు పడతాయండి, వాటిని ఓపికగా మనం వేసుకోవాల్సిందే. ఎందుకంటే అన్ని క్లాతులు ఇలా రావు, ఏదో ఒకటి ఇచ్చినప్పుడు వాళ్ళ శారీలో బ్లౌజ్ కాబట్టి కంపల్సరీ మనం కుట్టాల్సిందే. ఇవి హ్యాండ్స్, హ్యాండ్స్కి కూడా ఈ సైడ్ పీస్ అనేది పడుతుంది, వేసుకోవాలి. చూడండి మనకి ఎంత క్లాత్ అనేది అడ్జస్ట్ అయ్యిందో, ఎక్కడ మనకు పీసులు పడవండి, నీట్గా బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. ఏ సైడ్ మనకు కరెక్ట్గా వస్తుంది, ఎక్కడ పీసులు పడకుండా వస్తుంది, క్రాస్ కరెక్ట్గా వస్తుందా లేదా చూసుకొని కట్ చేయడమేనండి. ఇప్పుడైతే ఎక్కువ ఆఫర్లో ఉండే క్లాతులండి ఈ క్లాతులేనండి. శారీ అయితే తీసుకుంటారు, శారీలో బ్లౌజ్ లేకుంటే కష్టం కాబట్టి. చూడండి దీనికైతే నేను ఎలా కుడుతున్నానో చూడండి. మధ్యలో మనకు నెక్ మధ్యలో రౌండ్ దగ్గర ఒక లూజ్ కుట్టు అనేది పెట్టి ఫస్ట్ కుట్టేశాను. ఈ సైడ్ కూడా అంతా అడ్జస్ట్ చేసుకొని షోల్డర్ దగ్గర స్టార్ట్ చేసి లూజ్ కుట్టే పెట్టుకోండి, ఇప్పేదానికి ఈజీగా ఉంటుంది. దీన్ని కుట్టేసి ఇంకొక సైడ్ షోల్డర్ దగ్గర నుంచి అలా కిందికి ఇలా లాగేశాను. ఇప్పుడు నెక్ అనేది ఎక్కడ జారిపోకుండా నీట్గా వస్తుందండి. చూడండి ఎంత నీట్గా మనం కుట్టేసుకోవచ్చో. మీకు ఏ ప్రాసెస్లో కావాలంటే ఆ ప్రాసెస్లో కుట్టుకోవచ్చండి. ముందైతే పిన్స్ పెట్టి కుట్టాము, ఇప్పుడైతే ఇలా కుట్టు అనేది లూజ్ కుట్టు పెట్టి కుట్స్ వే కుట్లు వేసేసుకొని ఇప్పుడు దీనిపైన మనం బ్లౌజ్కి మామూలుగా ఎలా రౌండ్కి అంతా జాయింట్ చేసుకుంటామో అలా చేసేసుకోవడమే. ఇలా చేసుకున్నప్పుడు ఎంత క్రాస్ పీస్ అయినా కూడా మనకు ఎక్కడ గూడలు అవి రాకుండా నీట్గా వస్తుంది. అంతేనండి. మనకి నెక్ అనేది ఎక్కడైనా ఎక్కువ తక్కువలు వస్తే మనం మళ్ళీ మామూలుగా కట్ చేసేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్కి కూడా మనము ఇలా కుట్టు అనేది ఫస్ట్ ఏ పక్క పైనుంచి అయినా కింద నుంచి అయినా లూజు కుట్టు పెట్టేసి ఇప్పుడు కూడా ఒకటి నిలువుకొకటి ఇలా అడ్డానికి ఒకటి వేసేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు క్లాత్ అనేది ఎక్కడికి జరగదు, మీకు తొందరగా పని అయిపోతుందండి. ఇలాంటి క్లాతులకు పిన్స్ పెట్టి కుట్టినా కూడా మనకి పిన్స్ పెట్టిన దగ్గరేమో కరెక్ట్గా సెట్ అవుతుంది, సపరేట్గా ఉండే దగ్గరేమో గూడలు గూడలుగా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం ఇదంతా జాయింట్ చేసుకునేసి మొత్తం ఇలా కట్ చేసేసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా ఎక్కడ గూడలు రాకుండా ఫ్రంట్ పార్ట్ కూడా నీట్గా వచ్చేసింది. ఇది నేను సపరేట్ సపరేట్గా వీడియోలు చేసి పెట్టానండి, కానీ ఎవరికైనా అన్నీ కావాలంటే, అంటే అన్ని మెథడ్లో కావాలంటే చూసి నేర్చుకుంటారని మళ్ళీ ఇలా చేస్తున్నాను. ఇది ఇంకో క్లాత్ అండి. ఇదైతే నెట్ క్లాత్ అంటాం కదా, అలాంటి క్లాతు. ఈ క్లాతు మనకు ఎట్టు మనము జాయింట్ చేసినా కూడా కరెక్ట్గా రాదు. నెక్ అనేది ఇలా మనం రౌండ్ అనేది కట్ చేసేటప్పుడే రౌండ్ తీసేసుకొని పైన షోల్డర్ దగ్గర ఖర్చు అనేది పెట్టుకున్నామంటే ఇలా మనము ఇంకొక సైడ్కి వేసుకున్నప్పుడు నీట్గా కరెక్ట్గా వస్తుంది. ఈ రౌండ్కి మనము ఈ క్లాత్ని నేను కట్ చేయలేదండి. లైనింగ్ క్లాత్ని కట్ చేయకుండా పై క్లాత్ని కట్ చేయకుండా ఎలా మనం జాయింట్ చేసుకోని అనేది ఈ వీడియో. రౌండ్ నీట్గా ఇలా గీసేసుకోవాలి.
గీసేసుకొని దీని ప్రకారము పై క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. చూడండి, పై క్లాత్ని ఇలా కట్ చేసేసుకొని నేనైతే కట్ చేసి పెట్టానండి. కొంచెం ఎగస్ట్రా క్లాత్ అన్ని సైడ్లు కొంచెం ఎగస్ట్రా క్లాత్ ఇలా వదిలి కట్ చేసుకున్నామంటే జాయింట్ చేసిన తర్వాత ఎక్కడైనా హెచ్చు తగ్గులు వస్తే నీట్గా సెట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనము రౌండ్ అనేది తీసాం కదా, ఒక కాలించి మైన ఎగస్ట్రా ఇలా రౌండ్ పెట్టేసుకోవాలి. ఈ రౌండ్ మనం మళ్ళీ రౌండ్ ఎలా ఇలా తీసామో దీనిపైనే మనం కుట్టు అనేది వేసుకోవాలండి. ఫస్ట్ మనము ఈ రౌండ్ అనేది మనకు గీసిన రౌండు పైన కనపడుతూ ఉండాలి. పైన జాయింట్ చేసేసుకోవాలి. పైన జాయింట్ చేసుకొని నేను ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. ఈ చెయ్యి అనేది మనము ఇలా పెట్టి కుట్టామనుకోండి, మనకు క్లాత్ అనేది పై క్లాత్ లోపల క్లాత్ కరెక్ట్గా జాయింట్ అయిపోతుంది. ఈ ఎడమ చెయ్యి అనేది దీనిపైనే ఉండాలండి. చూడండి, మొత్తం జాయింట్ చేసేసాను. ఇప్పుడు నెక్ అనేది జాయింట్ చేస్తున్నాను. నెక్కు మనం గీసిన దానికంటే లోపల కాలించిమైన లోపల మనము కుట్టు అనేది వేసుకోవాలి. లోపల కుట్టు వేసుకుంటేనే మనం ముందు రౌండ్ ఉంది కాబట్టి దానిపైన మనం కట్ చేయాలి. దీనిపైన మనము కట్ చేసుకోవాలండి. మనం ముందు రౌండ్ ఎలా డ్రా చేసుకున్నామో దానిపైన కట్ చేసుకోవాలి. అదే మనము కుట్టిన దగ్గర కట్ చేసామనుకోండి, కుట్టినదంతా వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ అంతా ఓపెన్ అయిపోతుందండి. దానికని ఇలా మనము చూడండి, ఎక్కడ మనకు గూడలు రాకుండా నీట్గా వచ్చింది. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you for watching.